Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే తూర్పు చాళుక్యులకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మీ అందరికీ తెలుసును, ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో తూర్పు చాళుక్యులు చాలా ఇంపార్టెంట్. అలాగే ఏపీ హిస్టరీ అనేది ఏపీ గ్రూప్ టూ మెయిన్స్లో కూడా చాలా చాలా ఇంపార్టెంట్. తూర్పు చాళుక్యుల నుంచి కూడా మనకి త్రీ టు ఫైవ్ క్వశ్చన్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట గ్యారంటీగాను. సో మరి ఈ వీడియోలో మనం తూర్పు చాళుక్యులకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని ఎక్స్ప్లెనేషన్ అనేది ఇచ్చుకుందామండి. అయితే మరి మీకు గనక పూర్తిగా ఆంధ్రప్రదేశ్ హిస్టరీ క్లాసెస్ కావాలని అనుకుంటే, in fact A P group two paper వన్లో ఇండియన్ పాలిటీ ఏపీ హిస్టరీ కలిపి కావాలనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. Three hundred forty nine rupees అనమాట ఆ కోర్సు. అందులో మీకు Andhra Pradesh history and Indian polity కంప్లీట్గా మీకు సింపుల్గా మీరు రివిజన్ చేసుకునే విధంగా ఉంటుంది ఆ కోర్సు. అలాంగ్ విత్ మెటీరియల్స్ కూడా మీకు అందులో ఉంటాయన్నమాట. ఓకే, సో మరి కింద డిస్క్రిప్షన్లో Balu IQ యాప్ లింక్ ఉంటుంది. లేదు సార్ మాకు ఓన్లీ టెస్ట్ సిరీస్ లాంటిది ఏదైనా ఉంటే చెప్పండి అంటే నైంటీ నైన్ రూపీస్కి ఏపీ హిస్టరీ టెస్ట్ సిరీస్ ఉంది. నిన్ననే ఐదు గ్రాండ్ టెస్ట్లు యాడ్ చేసాం. అలాగే నైంటీ నైన్ రూపీస్కి Indian polity test series, ninety nine రూపీస్కి Indian economy test series, any single test series మీకు నైంటీ నైన్ రూపీస్కి ఉంటుంది. ఒకవేళ సింగిల్ సబ్జెక్ట్ ఏదైనా సరే హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్కి మీకు అందుబాటులో ఉంటుందన్నమాట. ఓకే, కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. చాలా డీటెయిల్గా మీకు టాపిక్స్ అన్ని చెప్పడం జరిగింది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. తూర్పు చాళుక్యుల రాజధాని వేంగి నుండి రాజమహేంద్రవరానికి మార్చినటువంటి తూర్పు చాళుక్య రాజు ఎవరంట? అంటే తూర్పు చాళుక్యుల యొక్క రాజధాని వేంగి ఉండేది. ఆ వేంగి నుంచి ఓకే రాజమండ్రికి ఎవరు మార్చారంట చూద్దామండి ఆప్షన్స్. రెండవ అమ్మరాజు, ఒకటవ అమ్మరాజు, రాజరాజ నరేంద్రుడు అండ్ రాజేంద్రుడు అండి. అమ్మరాజు వన్ అండి. ఎందుకు మార్చారో చూద్దాం ఒకసారి. వాస్తవానికి తీసుకుంటే ఒకటవ అమ్మరాజు వచ్చేసి నైన్ హండ్రెడ్ ట్వంటీ టూ నుంచి నైన్ హండ్రెడ్ ట్వంటీ సెవెన్ దాకా రూల్ చేశారనమాట. అంటే తొమ్మిది ఇరవై రెండు నుంచి తొమ్మిది అంటే ఐదేళ్ళు రూల్ చేయడం జరిగింది అమ్మరాజు వన్. మరి అతని బిరుదులు తీసుకుంటే ఒకటి రాజమహేంద్ర, రెండు విష్ణువర్ధన. ఇతని కాలంలో వారసత్వ యుద్ధం కారణంగా అయిందనమాట. యాక్చువల్ అంటే వార్ ఆఫ్ సక్సెషన్ కారణంగా ఏంటంటే వేంగి అనేది తన యొక్క ఉనికిని కోల్పోయింది వాస్తవానికి. ఓకేనండి, నాశనం అయిపోయింది. మరి దీంతో ఒకటవ అమ్మరాజు ఏం చేస్తారంటే తన బిరుదు మీదుగా గోదావరి నది తీరాన రాజమహేంద్రవరం, ఎందుకంటే ఈయన బిరుదు రాజమహేంద్ర కదా, అందుకనే రాజమహేంద్రవరం అనే పట్టణాన్ని నిర్మించి తన రాజధానిని వేంగి నుంచి రాజమహేంద్రవరానికి మార్చారు. రెండు వేల ఎనిమిది గ్రూప్ టూలో అడిగారు అనమాట. ఇన్ఫాక్ట్ తర్వాత కూడా మనకి కొన్ని ఎగ్జామినేషన్స్ అడగడం జరిగింది దీని గురించి. మరి ఇక్కడ తీసుకుంటే మహాకాలుడు, బండనాదిత్యులు ఒకటవ అమ్మరాజు యొక్క సేనాధిపతులుగా పనిచేశారండి. ఓకే, మా ఒకటవ అమ్మరాజు యొక్క సేనాధిపతులు ఎవరంటే ఓకే మనకి తీసుకుంటే మహాకాలుడు, రెండు బండనాదిత్యులు, వీరిద్దరు చేశారనమాట. నెక్స్ట్ ఒకటవ అమ్మరాజు వేయించినటువంటి శాసనం అడిగారు అనుకోండి, చేకూరు తామ్ర శాసనం, చాలా ఇంపార్టెంట్. నేను మీకు ఏంటంటే క్వశ్చన్ సింపుల్గా ఇచ్చినా సరే I'm giving proper explanation అండి. అలాంగ్ విత్ మీకు కంటెంట్ కూడా మీ పక్కన డిస్ప్లే చేసేస్తున్నాను అనమాట. చాలామంది నిన్న ఎవరు అడిగారు సార్ ఈ పీడిఎఫ్లు మీరు ఏపీఎస్టీ టెస్ట్ సిరీస్లో వేస్తున్నారంటే వేస్తున్నానండి. రెగ్యులర్గా ఏదైతే మనం చెప్తున్నామో అవన్నీ కూడా నేను మీకు టెస్ట్ సిరీస్లో కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా, చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ చూడండి అమ్మా, మరి కొల్లబిగండ అనే బిరుదు కలిగినటువంటి తూర్పు చాళుక్య రాజు ఎవరు? ఇది కూడా చాలాసార్లు అడిగిన క్వశ్చన్ మనకి. రెండవ విజయాదిత్యుడు, మూడవ విజయాదిత్యుడు, నాలుగవ విజయాదిత్యుడు, ఏడవ విజయాదిత్యుడు, మొత్తాన్ని విజయాదిత్యుడులో ఇచ్చామన్నమాట.
అయితే కొల్లబెగండ బిరుదు ఎవరి అంటే మనకి విజయాదిత్య ఫోర్, నాలుగో విజయాదిత్యుడికి సంబంధించింది అనమాట ఇది యాక్చువల్లీ. ఓకేనండి. ఈయన చాళుక్య భీముడి యొక్క కొడుకు అనమాట ఇతను. యాక్చువల్లీ చాళుక్య భీముడి యొక్క కొడుక్కి నాలుగో విజయాదిత్యుడికి కొల్లబెగండ అనే బిరుదు ఉందన్నమాట. రెండు వేల పన్నెండు గ్రూప్ టూలో అడిగారు ఈ క్వశ్చన్. ముందుది మనకి రెండు వేల ఎనిమిదిలో అడిగితే ఇది రెండు వేల పన్నెండులో అడిగిన క్వశ్చన్. మరి ఎందుకు వచ్చిందంటే త్రిలింగ రాజు అయినటువంటి వజ్రహస్త దేవుడు గాంగ వంశానికి చెందినవాడు అతను, అతన్ని ఓడించినందుకు అనమాట ఈ బిరుదు వచ్చింది అతనికి. ఓకేనండి. వజ్రహస్త దేవుని ఓడించినందుకు అతనికి వచ్చింది బిరుదు అంటే కొల్లబెగండ అనే బిరుదు వచ్చింది అనమాట నాలుగో విజయాదిత్యుడికి. ఓకేనండి, చాలా ఇంపార్టెంట్. రెండో విజయాదిత్యుడు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఇంపార్టెంట్ అంటే నూట ఎనిమిది దేవాలయాలను కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అతనికి నరేంద్ర మృగేశ్వర అనే బిరుదు ఉందన్నమాట. సో నరేంద్ర మృగేశ్వర ఆలయాలని కన్స్ట్రక్షన్ చేస్తాడు. మరి మూడో విజయాదిత్యుడు అంటే నథింగ్ బట్ గుణగ విజయాదిత్యుడిని మూడో విజయాదిత్యుడు అని కూడా పిలుస్తారనమాట యాక్చువల్లీ. అలాగే ఏడో విజయాదిత్యుడు ఎవరని అంటే చివరి రాజు అంటే తూర్పు చాళుక్య రాజుల్లో చివరి రాజు ఎవరంటే ఏడో విజయాదిత్యుడు అనమాట. చాలా ఇంపార్టెంట్ వీళ్ళందరూ కూడాను. మీకు టఫ్గా అనిపిస్తుంది వాస్తవానికి తీసుకుంటే విష్ణువర్ధన్లో విజయాదిత్యులు వీళ్ళే ఉంటారు తూర్పు చాళుక్యులు మొత్తం కూడా. కాబట్టి ఏంటంటే మీరు ఒక ఆర్డర్ రాసుకోండి, ఎక్కడి నుంచి కుబ్జ విష్ణువర్ధనుడు, నెక్స్ట్ జయసింహ వల్లభుడు, వీళ్ళందరి గురించి ఒక ఆర్డర్ రాసుకొని అందులో ఇంపార్టెంట్ పర్సన్స్ ఎవరెవరైతే ఉంటారో వాళ్ళ గురించి ఫస్ట్ చదివేసుకోండి. చదువుకున్న తర్వాత మిగతా వాళ్ళ గురించి చదువుకుంటే మీకు ఈజీ అవుతుంది. తర్వాత సాహిత్యం మీద వాటి మీద కూడా క్వశ్చన్స్ మీరు ఈజీగా చేయొచ్చు. ఎప్పుడైతే మీరు పొలిటికల్ హిస్టరీని బాగా నేర్చుకుంటారో ఆటోమేటిక్గా ఆ సాహిత్యం కానీ మత పరిస్థితులు కానీ మీకు అర్థమవుతాయి. చాలామంది ఏంటంటే ఒకసారి పొలిటికల్ హిస్టరీ చదివేస్తారు, వెంటనే అక్కడికి వెళ్ళిపోతారు, అది అర్థం కాక మళ్ళీ ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ పొలిటికల్ హిస్టరీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళే కదా చేస్తారు. మత పరిస్థితులు కూడా మనకు వాళ్ళే రిపీట్ అవుతారు. ఎందుకంటే పొలిటికల్ హిస్టరీలో ఉన్నటువంటి శాసనాలు కానీ ఆ మతాలు కానీ మళ్ళీ రిపీట్ అవుతాయి చివరిలో మీరు చదివినప్పుడు కూడా. కాబట్టి అన్నింటినీ మీరు ఇంటిగ్రేట్ చేసుకొని చదువుకుంటే డెఫినెట్గా మీకు మంచి స్కోరింగ్ వస్తుంది. ఓకేనమ్మా, రైట్. మన నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. బర్మాలో అకరా నదీ తీరంలో ఏ తూర్పు చాళుక్య రాజుకు సంబంధించినటువంటి నాణ్యాలు లభించాయంట? బర్మా దగ్గర అకరాన్ అనే నదీ తీర ప్రాంతంలో అంట ఒక తూర్పు చాళుక్య రాజుకు సంబంధించిన నాణ్యాలు లభించాయంట. మరి ఎవరివి చూద్దాం. ఆప్షన్స్ చూద్దాం. శక్తివర్మ, విమలాదిత్యుడు, రాజరాజ నరేంద్రుడు, చాళుక్య భీముడు అండి. నేను ఇది ఇదివరకు కూడా ఒకసారి చెప్పినట్టుంది అక్కడను. ఓకే, ఇది ఇస్తే మనకి వర్మ బర్మ అని గుర్తుపెట్టుకోండి అని చెప్పాను. వర్మ బర్మ. ఓకేనండి, అకరా నదీ తీరంలో అనమాట. చూడండి ఇక్కడ శక్తివర్మ అండి, ఇతను త్రిబుల్ నైన్ నుంచి థౌజండ్లో అంటే పన్నెండు సంవత్సరాలు పరిపాలించాడు అనమాట. ఇతను ఇతని బిరుదు వచ్చేసి చాళుక్య చంద్ర. ఇతను సముద్ర వర్తకాన్ని ఎక్కువగా ప్రోత్సాహం చేశారనమాట. సముద్ర వర్తకాన్ని ప్రోత్సాహం చేసిన వ్యక్తి. ఇతని నాణ్యాలు బర్మాలోని అరకాన్ నదీ తీరంలో దొరికాయి అనమాట. యాక్చువల్ ఎవరు అంటే శక్తివర్మకి సంబంధించిన అనమాట. చాలా ఇంపార్టెంట్. అలాగే మిగతా వ్యక్తులు తీసుకుంటే మనకి విమలాదిత్యుడు తీసుకుంటే జైన మతాన్ని ఫాలో అయినటువంటి ఏకైక తూర్పు చాళుక్య రాజు అని చెప్పుకున్నాం. అలాగే నెక్స్ట్ రాజరాజ నరేంద్రుడు తీసుకుంటే మనకి నందంపూడి అగ్రహారాన్ని నారాయణ భట్కి ఇవ్వడం కానీ, లేదా నన్నయ్య ఈయన టైంలోనే రెండున్నర పర్వాలు మహాభారతానికి సంబంధించిన ఆంధ్రీకరించడం కానీ, అంటే అనువదించి తెలుగులోకి అనువదించడం కానీ, లేదంటే రాజరాజ నరేంద్రుడు తెలుగు భాషను ప్రోత్సహించిన విధానం కానీ ఇవన్నీ మనకు వస్తాయి రాజరాజ నరేంద్రుడు అనగానే. అలాగే నెక్స్ట్ చాళుక్య భీముడు తీసుకుంటే మనకి మనకి పంచారామాల కన్స్ట్రక్షన్ వరకు మనకి చాళుక్య భీముడు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, ప్రతి రాజుకు సంబంధించి చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి. నేను మీకు ఇవన్నీ కూడా ఒక ఆర్డర్లోని ప్రాపర్గా చెప్పడం జరిగింది. ఏపీ హిస్టరీ ఫుల్ ఫ్లెజ్డ్ క్లాసెస్లోని హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్కి ఏపీ హిస్టరీ ఫోర్త్ క్లాస్ ఉంటాయి. ఒకవేళ ఇండియన్ పాలిటీ కూడా కావాలని అనుకుంటే లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ, నెక్స్ట్ అలాగే Fundemental Rights, Directive Principals అన్నీ మీకు కావాలని అనుకుంటే త్రీ హండ్రెడ్ ఫార్టీ నైన్కే మీకు కోర్స్ ఉందన్నమాట. పాలిటీ కవర్ అవుతుంది, ఏపీ హిస్టరీ కవర్ అవుతుంది అనమాట. చాలా మంచి కోర్స్ అది, మీరు ఎవరైనా సరే తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ చూడండి, మా కాంబోడియా రాజు అయినటువంటి రెండవ సూర్యవర్మతో మంచి సంబంధాలు కలిగినటువంటి తూర్పు చాళుక్య రాజు ఎవరంట. మరి రెండవ సూర్యవర్మ స్పెషాలిటీ ఏంటంటే అంకోర్ what దేవాలయం అండి. ఓకేనండి, ప్రపంచంలోనే మనం అతిపెద్ద విష్ణు దేవాలయంగా చెప్తుంటాం కదా. మరి అలాంటి రెండవ సూర్యవర్మతో తూర్పు చాళుక్య రాజుకు అనమాట సంబంధాలు ఉన్నాయి. అతను ఎవరో చూద్దాం. రాజేంద్రుడు, ఏడవ విజయాదిత్యుడు, గుణగ విజయాదిత్యుడు, కుబ్జ విష్ణువర్ధనుడు అండి, రాజేంద్రుడు అండి. సో రాజేంద్రుడు అనే రాజు కొన్నాడు అనమాట. చూడండి ఇక్కడ రాజేంద్రుడు వెయ్యి అరవై నుంచి వెయ్యి డెబ్బై ఒకటి వరకు పదకొండు సంవత్సరాలు పరిపాలించారు. ఇతను రాజరాజ నరేంద్రుడు మరి అమ్మంగదేవుల యొక్క కుమారుడు అనమాట. ఎవరి? రాజేంద్రుడు. తండ్రి మరణానంతరం వేంగి ప్రాంతానికి రాజయ్యాడు. మరి రాజేంద్ర చోళుడైనటువంటి వీర రాజేంద్రుడి కుమార్తె మధురాంతకని పెళ్లి చేసుకున్నాడండి ఆయన. అంటే చోళ రాజు ఎవరైతే చోళులకు సంబంధించిన రాజు ఉన్నారో ఓకే ఆయన కూతురుని పెళ్లి చేసుకున్నాడు ఈయన. ఓకేనండి, వీర రాజేంద్రుడు అనమాట. చూడండి వా అతని పేరు రాజేంద్రుడు, వాళ్ళ మామగారి పేరు వీర రాజేంద్రుడు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, అమ్మాయి పేరు మధురాంతక అండి. వీర రాజేంద్రుడు వారసులు లేక చనిపోవడంతో మధురాంతక ఓకేనండి చోళ వారసురాలుగా ప్రకటించబడింది అనమాట. అంటే మధురాంతకేనమాట. అంటే ఎవరైతే వీర రాజేంద్రుడు వీళ్ళ మామగారు ఎవరైతే ఉన్నారో అతనికి కుమారులు లేక చనిపోతారనమాట. అతను యాక్చువల్లీ కూతురు ఉంటుంది, సో కూతురుని వారసురాలుగా ప్రకటిస్తారండి. మరి మధురాంతకి భర్త ఏం చేస్తారంటే రాజేంద్రుడు చోళ రాజధానిలో ఒకటైనటువంటి గంగైకొండ చోళపురానికి వెళ్ళి కులోత్తుంగ చోళని బిరుదుని పొంది చోళరాజాయుడు. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే చోళ చాళుక్యులు ఎవరు అంటే వీళ్ళే. అంటే రాజేంద్రుడి నుంచే ప్రారంభమవుతుంది చోళ చాళుక్యులు ఎవరిని. మొట్టమొదటి చోళ చాళుక్య రాజు ఎవరంటే రాజేంద్రుడు అనమాట. ఈ రాజేంద్రుడు ఎవరండి అంటే తూర్పు చాళుక్య రాజు అనమాట, రాజరాజ నరేంద్రుడి కొడుకు. చూడండి ఇక్కడ అందరూ రాజులే వస్తారు. రాజరాజ నరేంద్రుడి కొడుకు రాజేంద్రుడు, రాజేంద్రుడి యొక్క మామగారు వచ్చేసి వీర రాజేంద్రుడు అనమాట. మొత్తం అంతా వీళ్ళే వస్తారనమాట యాక్చువల్లీ. ఓకేనా. సో మరి ఈ మధురాంతకి చోళ వారసురాలుగా ప్రకటించబడింది. మరి గంగైకొండ చోళపురానికి వెళ్ళి కులోత్తుంగ చోళని బిరుదు పొందాడనమాట. ఇతని కాలం నుంచి చోళ చాళుక్యులు అంటారండి. కులోత్తుంగ చోళని యొక్క వాళ్ళు ఏమంటే తొలి తో ఓకేనండి తొలి చోళ చాళుక్య రాజుగా ఇతన్ని పిలుస్తారనమాట యాక్చువల్లీ. మరి నెక్స్ట్ ఇంకా ఈయన గురించి చూస్తే ఇతను వెయ్యి డెబ్బై ఒకటిలో ఓకేనండి వేంగి రాజ్యాన్ని తన పినతండ్రి అయినటువంటి ఏడో విజయాదిత్యుడికి అప్పగించి పూర్తిగా చోళ రాజ్యానికి వెళ్ళిపోతాడు. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే మనకి రాజరాజ నరేంద్రుని యొక్క బ్రదర్ అనమాట ఎవరు, ఏడో విజయాదిత్యుడు. ఈ ఏడో విజయాదిత్యుడే చివరివాడు అనమాట తూర్పు చాళుక్య రాజుల్లో. అయితే రాజేంద్రుడు తన పేరు మీదుగా కులోత్తుంగ చోళపురం అనే పట్టణాన్ని కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ ఇందాక చెప్పాం కదా గంగైకొండ చోళపురాన్ని గెలిచి ఓకే అతను ఓకేనండి కులోత్తుంగ చోళుడిగా బిరుదు పొందాడని చెప్పుకున్నాం మనం. ఇతను ఆగ్నేయ ఆసియా దేశాలతో మంచి సంబంధాలు నెలకొల్పాడు. దౌత్య అంటే విదేశీ రిలేషన్షిప్స్ అనమాట ఇతనికి ఉన్నాయి. అంటే ఎక్స్టర్నల్ అఫైర్స్ బాగా మెయింటైన్ చేస్తాడు ఈయన వీళ్ళతోనే. మరి కాంబోడియా ప్రాంతానికి రాజైనటువంటి రెండవ సూర్యవర్మ అనేక కానుకలను ఈ కులోత్తుంగ చోళుడికి పంపించేవాడు అనమాట. ఈ రెండవ సూర్యవర్మే కాంబోడియాలో ప్రఖ్యాత అంకోర్వాట్ విష్ణు దేవాలయాన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ప్రపంచంలో అతిపెద్ద హిందూ దేవాలయం ఇది యాక్చువల్లీ. ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయం మనకి ఏదంటే అంకోర్ what అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్, కాంబోడియాలో ఉంది. నెక్స్ట్ అండి, క్రింది వాళ్ళ సరైనది ఏదంట? తూర్పు చాళుక్యులకు సంబంధించింది ఇది కూడాను. సుంక ప్రగడ అంటే వ్యాపార పన్ను వసూలు చేసేవాడిని సుంక ప్రగడ అంటారు. సుంకాలంటే ట్యాక్సెస్ కదా, అలా గుర్తుపెట్టుకోవచ్చు మీరు యాక్చువల్లీ. నెక్స్ట్ కొలగాండ్రు, కొలతల్ని తూకాలను నిర్వహించేవారంట. అలాగే తేర్పర్లు వస్తువు యొక్క నాణ్యతను బట్టి వసూలు చేసేవారంట. ఓకేనండి, వస్తువు యొక్క నాణ్యతను బట్టి ట్యాక్స్ వసూలు చేస్తే వాళ్ళు. మరి ఏది కరెక్ట్ అంటే ఇవన్నీ కరెక్టే. సుంక ప్రగడ, కొలగాండ్రు, తేర్పర్లు ఇవన్నీ కూడా తూర్పు చాళుక్యులకు సంబంధించినటువంటి టర్మ్స్ అనమాట. తూర్పు చాళుక్యుల కాలంలో వాణిజ్యం ప్రముఖంగా నకరాలు అనే వైశ్యుల యొక్క శ్రేణి ఆధ్వర్యంలో ఉండేదంట. ఓకేనండి, ఒక వైశ్యుల శ్రేణి ఏదైతే అంటే వర్తకుల యొక్క శ్రేణి అనమాట. కొంతమంది గ్రూప్ ఆఫ్ ఓకేనండి ట్రేడర్స్నే మనం నకరాలు అని పిలిచేవారంట. ఆనాటి కాలంలో శాసనాల్లో అయ్యవోలు వర్తక సంఘం, బలిజ సంఘం, దేశ విదేశీ పెనుగొండ నకరం అనే పేర్లు ఉండేవంట, పేర్లు అనమాట. మరి అయ్యవోలు వర్తక సంఘం ఎవరంటే కన్నడ ప్రాంతానికి చెందినవారంట. అలాగే తెలుగు వర్తక సంఘం అయితే విజయవాడలో ఉండేదంట, తెలుగు వర్తక సంఘం. మరి పన్ను వసూలు అధికారులు అయితే వీళ్ళు ఎవరు మనం సొంక ప్రగడ, కొలగాండ్రు, తేపర్లు అని చెప్పుకున్నాం కదా, వీళ్ళు అనమాట యాక్చువల్లీ. సో ఇవన్నీ మీరు చదవాలి. తూర్పు చాళుక్యులు మొత్తం మీరు మొత్తం రాజులకు సంబంధించి చదువుకున్న తర్వాత పొలిటికల్ హిస్టరీ బాగా చదివి ఒక రెండు మూడు సార్లు రివిజన్ చేయండి. మీరు ఆల్రెడీ చదివే ఉంటారు ఇప్పటికైనా, ఎందుకంటే మనకి టైం ఇంకా twenty days twenty two days దగ్గరలో టైం ఉంది కాబట్టి మీరు ఆల్రెడీ చదివే ఉంటారు యాక్చువల్లీ. బట్ ఇప్పటివరకు చదవకుండా ఎవరు ఉంటారు. బట్ ఒక్కసారి చదివినా మరొకసారి ఈ క్లాస్ చూసిన తర్వాత మళ్ళీ మీరు ఒకసారి చదవండి, డెఫినెట్గా మీకు మంచి క్లారిటీ వస్తుంది. రైట్ అమ్మా. నెక్స్ట్ అండి, పొట్ల చెరువు తూర్పు చాళుక్యుల కాలంలో ఏ మతానికి క్షేత్రంగా అభివృద్ధి చెందింది? ఇది కూడా నేను మీకు ఒకసారి చెప్పాను, ప్రీవియస్ క్వశ్చన్ ఇది యాక్చువల్లీ కూడా ఇది కూడాను. మరి బౌద్ధ మతమా, శైవ మతమా, అజీవిక మతమా, జైన మతం అంటే జైన మతం అండి యాక్చువల్లీ. సో పొట్ల చెరువు అనేది తూర్పు చాళుక్యుల కాలంలో జైన మతానికి సంబంధించినటువంటి క్షేత్రంగా అభివృద్ధి చెందింది. నేను ఇదివరకు క్లాసెస్లో కూడా మీకు చెప్పాను, తూర్పు చాళుక్య రాజులందరిలో కేవలం విమలాదిత్యుడు మాత్రమే జైన మతాన్ని ఫాలో అయ్యాడు. ఇతర ఎవరైతే రాజులు ఉంటారో వాళ్ళ యొక్క భార్యలు కానీ లేదా కొంతమంది సేనానులు కానీ ఫాలో అవ్వడం జరిగిందనమాట. కానీ రాజుల్లో అయితే విమలాదిత్యుడు మాత్రం ఫాలో అవ్వడం జరిగింది. మరి వేంగి చాళుక్యుల కాలంలో బౌద్ధ మతం పూర్తిగా క్షీణించిందండి యాక్చువల్లీ. ఓకే, బౌద్ధ మతం క్షీణించిందని ఎప్పుడే చెప్పడం ఏంటి, మనకు కుబ్జ విష్ణువర్ధన టైంలో హుయాన్ సాంగ్ వస్తాడు యాక్చువల్లీ. ఎందుకంటే కుబ్జ విష్ణువర్ధన మనకు సిక్స్ ట్వంటీ ఫోర్ నుంచి సిక్స్ ఫార్టీ టూ వరకు ఉంటాడు ఆయన యాక్చువల్లీ. ఎగ్జాక్ట్లీ ప్యారలల్గా మీరు నేషనల్ లెవెల్లో తీసుకుంటే హర్షవర్ధన్ ఉంటాడు కదా. సో హర్షవర్ధన్ టైంలోనే వచ్చాడు హుయాన్ సాంగ్, సియుకే అనే గ్రంథాన్ని రాశాడు అనమాట. సో అతనే ఓకే ఆంధ్ర ప్రాంతంలో బౌద్ధ మతం క్షీణ దశలో ఉందని కూడా చెప్పడం జరిగిందనమాట. సో జైన మతంలో అయితే మూడు శాఖలు ఏర్పాటయ్యాయండి. ఒకటి పుస్తక గచ్చం, ముదిగచ్చం, నెక్స్ట్ అది మేషవాహన గచ్చం అంట. మరి అప్పట్లో పొట్ల చెరువు వచ్చేసి జైన క్షేత్రంగా అభివృద్ధి చెందింది. రెండు వేల పదిహేడు గ్రూప్ టూలో అడిగాడు మెయిన్స్లో ఈ క్వశ్చన్. వీరి కాలంలో శైవ మతం అధికంగా వృద్ధి చెందిందండి. దేవాలయాల కారణంగా మఠాలు ఏర్పడ్డాయి. మఠాల్లోని సన్యాసులు మత వ్యాప్తిని చేసేవారంట. ఎక్కడ టైంలో మనకి తూర్పు చాళుక్యుల కాలంలో. ఓకే, మరి నెక్స్ట్ చూద్దామండి. డెబ్బై రెండు మందితో వర్తక సంఘాన్ని చైనాకు పంపించినటువంటి తూర్పు చాళుక్య రాజు ఎవరు? ఓకే, డెబ్బై రెండు మందితో ఒక వర్తక సంఘాన్ని పంపించారంట ఒక ఈస్టర్న్ చాళుక్య కింగ్ ఎవరో చూద్దాం. గుణగ విజయాదిత్యుడు, మొదటి చాళుక్య భీముడు, శక్తివర్మ, ఏడవ విజయాదిత్యుడు అండి. ఆన్సర్ వచ్చేసి మనకి ఏడవ విజయాదిత్యుడు యాక్చువల్లీ మనకి. ఓకేనండి.
సో ఏడో విజయాదిత్యుడు ఏంటంటే వెయ్యి డెబ్బై ఒకటి నుంచి వెయ్యి డెబ్బై ఐదు వరకు ఉన్నాడు. ఈయన లాస్ట్ పర్సన్ అండి, యాక్చువల్లీ చివరి తూర్పు చాళుక్య రాజు అనమాట ఇతను. ఇందాక మనం చెప్పుకున్నామండి, రాజేంద్రుడు ఎవరైతే ఉన్నారో రాజేంద్రుడు అనమాట ఏడో విజయాదిత్యుడికి అప్పగి అప్పగించేసి రాజ్యాన్ని, తూర్పు చాళుక్య రాజ్యాన్ని అతను చోళ సామ్రాజ్యానికి వెళ్ళిపోయాడని చెప్పుకున్నాం. అంటే రాజరాజ నరేంద్రుని యొక్క బ్రదర్ అతను. ఇతను విమలాదిత్యుడు మరియు మైలాంబ కుమారుడు అనమాట. అంటే విమలాదిత్యుడి కొడుకు ఎవరు? విమలాదిత్యుడి కొడుకులే రాజరాజ నరేంద్రుడు, ఏడో విజయాదిత్యుడు. రాజరాజ నరేంద్రుడి కొడుకు రాజేంద్రుడు అనమాట. మరి వేంగి చాళుక్యుల చివరివాడు. ఇతను విదేశీ వాణిజ్యానికి ఎక్కువగా ప్రోత్సాహం ఇచ్చాడండి. దాదాపు డెబ్బై రెండు మంది వర్తకులతో ఒకే కూడినటువంటి వర్తక సంఘాన్ని చైనాకు పంపిస్తాడు ఇతను. సో జయం గోరార్ అనే వ్యక్తి తన గ్రంథమైనటువంటి కళింగ ఫర్నిలో తన గొప్ప నౌకా బలంతో కళింగను ఏడో విజయాదిత్యుడు జయించినట్లు పేర్కొన్నాడండి. కళింగ ఫర్ని అనేటటువంటి పుస్తకంలో జయంగోరార్ జయగోమ్రార్ అనే అతను రాశాడనమాట. ఏడో విజయాదిత్యుడు వారసులు లేకుండా వెయ్యి డెబ్బై ఐదులో చనిపోయాడండి. ఎప్పుడైతే ఆయన చనిపోయారో చోళ చాళుక్య రాజు అయినటువంటి కులోత్తుంగ చోళుడు, ఎవరికి కులోత్తుంగ చోళుడు? రాజేంద్రుడు అని చెప్పాం కదా. ఆ రాజేంద్రుడు ఏం చేస్తారంటే వేంగిని తన అధీనంలోకి తీసుకొని తన రెండవ కుమారుడైనటువంటి రాజరాజ ముమ్మడి చోళును ప్రతినిధిగా వేంగికి పంపించాడు. వీరి పతనం నుంచి ఆవిర్భవించిన సామ్రాజ్యమే కాకతీయుల సామ్రాజ్యం. మనకు తెలిసిన కాకతీయులు వచ్చేసి మనకి బేతరాజు వన దగ్గర నుంచి ఉంటారనమాట, ప్రతాపరుద్ర టూ వరకు. అది కూడా మనకు వీడియోలో డిస్కస్ చేద్దాం డెఫినెట్గాను. మీకు చాలా డీటెయిల్డ్గా చెప్పడం జరిగింది. తూర్పు చాళుక్యులు కానీ, కాకతీయులు కానీ, బృహత్పలాయనులు కానీ, విష్ణుకుండినులు కానీ, శాతవాహనులు కానీ, ఇక్ష్వాకులు కానీ, రెడ్డి రాజులు కానీ, ఏ టాపిక్ వదలదు, కుతుబ్ షాహీలు కానీ ఏ టాపిక్ కూడా వదలకుండా చాలా డీటెయిల్డ్గా మీకు మంచి పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో డీటెయిల్డ్గా ఈజీగా చెప్పడం జరిగిందనమాట. ఏది వచ్చినా సరే దానికి లింకప్ చేస్తూ చిన్న చిన్న కోడ్స్ మీకు చెప్తూ మీకు మొత్తం టోటల్ డేటా అంతా చెప్పాను నేను మన balu IQ యాప్లోని. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకొని మీకు నచ్చిన కోర్స్ తీసుకోవచ్చు. ఇండియన్ హిస్టరీ కానీ, ఇండియన్ పాలిటీ కానీ, ఇండియన్ ఎకానమీ, ఇండియన్ జాగ్రఫీ ఏదైనా తీసుకోవచ్చు. ఓకే, మరి నెక్స్ట్ చూద్దామండి. తూర్పు చాళుక్య రాజు రెండవ యుద్ధమాలుడు వేయించినటువంటి బెజవాడ శాసనంపై పరిశోధనలు జరిపిన వారు. ఈ క్వశ్చన్ అడిగాను ఒకసారి ఎగ్జామ్లో. ఓకే, బెజవాడ శాసనాన్ని వేయించింది ఎవరంటే రెండవ యుద్ధమాలుడు తూర్పు చాళుక్య రాజు. మరి దీని మీద పరిశోధనలు జరిగాయి అనమాట. ఎవరు చేశారో చూద్దాం. సిపి బ్రౌను, జయంతి రామయ్య, విద్వాన్ విల్సన్, దేశరాజు పెదబాపయ్య అండి. జయంతి రామయ్య గారు చేశారండి యాక్చువల్లీ. మరి జయంతి రామయ్య గారు చూద్దాం. ఇతని బిరుదు రెండవ యుద్ధమల్లుడిది, ఇతని బిరుదు గండ మహేంద్ర అంట. మరి ఈయన యొక్క రాజధాని తీసుకుంటే చేబ్రోలు, గుంటూరు డిస్ట్రిక్ట్ ఇది. ఇతను బెజవాడ శాసనాన్ని వేయించాడు. ఈ శాసనంపై జయంతి రామయ్య పంతులు పరిశోధనలు చేశారండి. ఇతని కాలంలో ప్రసిద్ధి చెందిన ప్రాంతం బెజవాడ, రెండవ యుద్ధమల్లుడి కాలంలో. ఇతను బెజవాడలో నిర్మించిన ఆలయం పేరు కుమారస్వామి లేదా కార్తికేయ దేవాలయం అనమాట. కార్తికేయ దేవాలయం మీద కార్తికేయ అంటే సుబ్రహ్మణ్య స్వామిని కార్తికేయ అంటారు, లేదా కుమారస్వామి అన్న సుబ్రహ్మణ్య స్వామి అన్న కార్తికేయులు అన్న ఒకలే అనమాట యాక్చువల్లీ. మరి ఇతని యొక్క సమకాలీనుడు తీసుకుంటే నన్నిచోరుడు. ఎవరి కాలంకి? రెండవ యుద్ధమల్లుడి కాలంలో నన్నిచోరుడు అంటాడు. నన్నిచోరుని బిరుదులో కవిరాజ శిఖామణి, వివేక బ్రహ్మ. మరి నన్నిచోరుడు రచించిన పుస్తకం వచ్చేసి మనకి కుమార సంభవం. అయితే నన్నిచోరుడి మీద క్వశ్చన్ అడగచ్చు, లేదా రెండవ యుద్ధమల్లుడి మీద క్వశ్చన్ అడగచ్చు, లేదా బెజవాడ శాసనం మీద అడగచ్చు, లేదంటే మనకి జయంతి రామయ్య గారి మీద అడగచ్చు. అల్టిమేట్లీ ఏదో ఒక క్వశ్చన్ అయితే వస్తుంది గ్యారంటీగా.
ఓకేనండి. మళ్ళీ నెక్స్ట్ తీసుకుంటే సిపి బ్రౌన్ మీ అందరికీ ఐడియా ఉండి ఉంటుంది, మనకి వేమన పద్యాలకు సంబంధించి పరిశోధనలు జరిపిన వ్యక్తి అనమాట. ఓకేనండి. సో ఇవండి ఈ వీడియోలో మీకు తూర్పు చాళుక్యులకు సంబంధించినటువంటి క్వశ్చన్స్. ఇంకొక వీడియోలో మనం మరిన్ని క్వశ్చన్స్ చేద్దాం ఈస్టర్న్ చాళుక్యస్కి సంబంధించి. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో మన balu IQ app link ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకుంటే మీకు any test series ninety nine రూపీస్కి ఉంటుంది, along with bit bank. Only test సిరీసే కాదు, బిట్ బ్యాంక్ ఉంటుంది, గ్రాండ్ టెస్ట్లు కూడా అందులో ఉంటాయి అనమాట. ఏపీ హిస్టరీ రిలేటెడ్ అయితే, పాలిటీ అయితే త్వరలో గ్రాండ్ టెస్ట్లు రిలీజ్ అవుతాయి మీకు అందులోని. అలాగే any single subject course hundred and ninety nine అండి. ఏ సబ్జెక్ట్ చెప్పినా కాంప్లికేటెడ్గా కాకుండా చాలా సింపుల్ వేలో, ఎంత టఫ్గా ఉన్నట్టు దాన్నైనా మీకు చాలా ఈజీ వేలో మీకు డిజిటల్ బోర్డు మీద నీట్గా ప్రజెంట్ చేసి మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆర్టికల్స్ కానీ, అమెండ్మెంట్స్ కానీ, సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కానీ, ఓకే, లేదంటే ప్రణాళికలు కానీ ఏదైనా సరే మీకు చాలా డీటెయిల్డ్గా, లేదా హిస్టరీకి సంబంధించిన ఎలాంటి మీకు కష్టమైనటువంటి దాన్ని కూడా మీకు చాలా ఈజీ వేలో చెప్పడం జరిగింది. సో అలాగే మన యూట్యూబ్ ఛానల్లో కూడా మీరు ప్లేలిస్ట్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి, కూడా మీరు ఫాలో అవ్వచ్చండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of you and wish you all the best.